Welcome to Vasudha Vlogs. నేను సుష్మా. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే భగవత్ గీత పారాయణం అండి. ఇది మా తాతగారు గురువు గారు అయిన వెంకటేశ్వర రెడ్డి గారి ఇంట్లో. ఇక్కడ చదివే వాళ్ళందరూ రాముల వారి గుడిలో ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ నుంచి విష్ణు సహస్రనామం చదువుతారనమాట. సో ఇట్లాగా ఎవరింట్లో అయినా పారాయణం ఉంటే అలా వచ్చి చదువుతుంటారు, చాలా మంచిది.
నహి దేహభృతా శక్యం త్యక్త్వా కర్మాణ్యశేషతః యస్తు కర్మఫలత్యాగం సత్యాగీత్యభిధీయతే. ఇష్టమిష్టం మిశ్రం చ త్రివిధం కర్మణః ఫలం భవత్యత్యాగినాం ప్రీత్యా నతు సన్యాసినాం క్వచిత్. పంచైతాని మహాబాహో కారణాని నిబోధ మే. సాంఖ్యే క్రాంతే ప్రో.
నిరంజన పరిపూర్ణమచలము భూమానాథ మౌనేంద్ర గురుం భజే శ్రీనా గురుస్వామి విశ్వబోధన కారణము భావాతీతం అహం వందే సుజ్ఞానైక నిర్మలం పూర్ణబోధస్వరూపాయ బృహణ గురుమంగళం. ఆది బిందు కళాతీతానాథ మౌనేంద్ర మంగళం. వేద వేదాంత వేద్యాయ వేదవ్యాసాయ మంగళం. అచల గురు స్వరూపాయ నా గురుస్వామి గురు మంగళం. కాశీనాథ గురు మంగళం. సద్గురుదేవ గురు మంగళం.
సో ఇలా హారతి ఇచ్చేసిన తర్వాత అందరం అయితే ఒక గ్రూప్ ఫోటో లాగా తీసుకుందామా అని కూర్చున్నాము. ఇవన్నీ చిన్న చిన్న మెమొరీస్ అండి, తర్వాత చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇట్లా ఎవరింటికైనా వెళ్ళి లలిత చదవటం కానీ, విష్ణు సహస్రనామం చదవటం కానీ, మన ఇంట్లో చదివించుకోవటం కానీ చాలా పాజిటివ్ వైబ్స్, చాలా మంచిదండి. మీలో ఎవరికైనా తెలిసి మీరు ఇలా చేసుంటే కమెంట్ చేయండి. సో నేను కూడా ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి ఇట్లా విష్ణు సహస్రనామం చదువుతున్నాను కాబట్టి నాకు వీలైనప్పుడు నేను ఖచ్చితంగా వెళ్ళి చదువుతాను. ఇక్కడ చాలామంది విష్ణు సహస్రనామం చాలా కష్టమండి, బట్ తెలియకుండానే చదువుతారు, వాళ్ళు చూడకుండానే చదువుతారు. సో వాళ్ళు ఎన్ని ఇయర్స్ నుంచి సాధన చేస్తుంటే వాళ్ళు ఇంత బాగా చేస్తున్నారో ఆలోచించండి. సో ఇట్లా చదవటం అయిన తర్వాత భోజనాలు ఏర్పాటు చేశారు తాత. సో అందరం భోజనాల కోసం కూర్చున్నాము. ఎవ్వరూ స్టార్ట్ చేయలేదండి. అందరికీ వడ్డించిన తర్వాత అన్నపూర్ణాదేవి తలుచుకున్న తర్వాత ఆమెని స్మరించుకొని అందరం కలిసి స్టార్ట్ చేయాలా అని చెప్పి తాత చెప్పారు. సో అందుకనేసి అన్నీ వడ్డించేదాకా వెయిట్ చేసి అరిటాకులో కింద కూర్చొని ఎంత మంచిగా అనిపించిందో తెలుసా అసలు. సో ఇట్లా అయితే మా డే కంప్లీట్ అయిపోయింది. మీరు ఇలా చేసుంటే కమెంట్ చేయండి.